హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఈరోజు రెసిపీస్ వచ్చేసి ఒకటి కాదండి, ఫైవ్ జ్యూసెస్ ఇంటికాడే ప్రిపేర్ చేసుకోవచ్చు. సమ్మర్ టైంలో ఎక్కడ పడితే అక్కడ తాగాలి, చల్ల చల్లగా అనిపిస్తుంది. అలా కాకుండా ఇంట్లోనే టేస్టీగా అండ్ హెల్తీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. అలాగే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేను చేసిన ప్రతి జ్యూసు చాలా టేస్టీగా ఉంది, కంపల్సరీ అయితే ట్రై చేయండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందు ఒక మిక్సీ గిన్నె తీసుకోండి. అరటిపళ్ళని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. అరటిపళ్ళు బాగా ముగ్గినవి తీసుకోండి. పచ్చివి తీసుకుంటే జ్యూస్ అనేది విరిగిపోతుంది. మీకు ఎన్ని అరటిపళ్ళు కావాలితే అన్ని కట్ చేసి పెట్టుకోండి. నేనైతే నాలుగు అరటిపళ్ళు తీసుకున్నాను. అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాక అందులో నాలుగు లేదా ఐదు జీడిపప్పు బద్దలు వేయండి. అలాగే ఫోర్ స్పూన్స్ షుగర్ని అయితే యాడ్ చేయండి. అలాగే ఒక చిన్న టీ గ్లాస్ పాలను కూడా వేసుకోండి. ఫైవ్ రూపీస్ హార్లిక్స్ ప్యాకెట్ ఉంటుంది కదా, నేను రెండు వేసాను. అలాగే ఐస్ క్యూబ్స్ వేసుకోండి. మెత్తగా మిక్సీ పట్టేయండి. కావాలంటే కూలింగ్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. బనానా జ్యూస్ అనేది పలుచగా ఉండేలా చూసుకోండి, చిక్కగా కాకుండా టేస్ట్ బాగుంటుంది. కావాలంటే పైన నానబెట్టుకున్న జీడిపప్పుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కూడా వేసుకోండి, అంతే. తర్వాత వచ్చేసి మన ఒంటికి ఎంతో చలవ చేసే సబ్జా గింజల నీళ్ళను కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలాగో చూసేద్దాం. ముందు సబ్జా గింజల్ని నానబెట్టుకుని ఒక అరగంట లేదా గంట నానబెట్టుకుంటే సరిపోతుంది. మీ టైంని బట్టి నానబెట్టుకోండి. కనీసం ఒక ఇరవై నిమిషాలు నానబెట్టుకోవాలి. అది బాగా నానాక ఇలా ఉంటుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులో రెండు లేదా మూడు స్పూన్లు షుగర్ని వేసి కొంచెం వాటర్ వేసి కరిగించుకోండి. అందులోనే చిటికెడు అంటే చిటికెడు సాల్ట్ని కూడా యాడ్ చేయండి. అలాగే ఒక నిమ్మ బద్దను కూడా పిండుకోండి. ముందుగా నానబెట్టుకున్న సబ్జా గింజలను కూడా వేసేసుకోండి. ఇప్పుడు కావాలంటే ఐస్ క్యూబ్స్ లేదా కూలింగ్ వాటర్ కూడా వేసేసి ముందుగా కలిపి పెట్టుకున్న షుగర్ వాటర్ని కూడా వేసేసుకోండి. అంతే, ఒంటికి చలవ చేసే టేస్టీ టేస్టీ సబ్జా గింజల వాటర్ అయితే రెడీ అయిపోయింది. దీనిని ఎక్కువ సమ్మర్ టైంలో తాగడానికి ట్రై చేయండి, బాడీకి చాలా మంచిది. తర్వాత వచ్చేసి సపోటా జ్యూస్. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందు సపోటాకాయలు తీసుకోండి. అలాగే ఐస్ క్యూబ్స్, అలాగే త్రీ లేదా ఫోర్ స్పూన్స్ షుగర్ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఒక టీ గ్లాసుడు పచ్చి పాలను వాడండి. సపోటాకాయలు తొక్క అలాగే లోపల ఉన్న పిక్క కొంచెం వైట్గా ఉంటుంది కదా, దాన్ని కూడా తీసేసుకోండి. ఒక మిక్సీ గిన్నెలో తొక్క తీసి పెట్టుకున్న సపోటా, అలాగే ఐస్ క్యూబ్స్, అలాగే షుగర్ని కూడా యాడ్ చేసుకోండి. సపోటాకాయలు బాగా తీయగా ఉన్నాయంటే షుగర్ని తగ్గించుకోండి, లేదంటే వేసుకోండి. అలాగే పచ్చి పాలను కూడా వేసేసుకోండి. వేసేసి మెత్తగా మిక్సీ పట్టేయండి.
అంతే, రెడీ అయిపోయింది సపోటా జ్యూస్ కూడా. కావాలంటే ఐస్ క్యూబ్స్ వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి నిమ్మ సోడా అండి. ఇది డైజెషన్ అవ్వడానికి కూడా యూజ్ అవుతుంది. అంతేకాకుండా బయట ఎండలకి తిరిగి తిరిగి వచ్చి దీనిని తాగితే కొంచెం రిఫ్రెషింగ్గా కూడా ఉంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందు బాగా కూలింగ్గా ఉన్న వాటర్ని తీసుకోండి. అలాగే రెండు పెద్ద స్పూన్లు సాల్ట్, అలాగే ఒక నిమ్మకాయని కూడా తీసుకోండి. ఒక గిన్నెలో బాగా కూలింగ్గా ఉన్న వాటర్ వేసి అందులోనే రెండు స్పూన్ల సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఒక పెద్ద నిమ్మకాయని కూడా వేసేసుకోండి. మొత్తం కలిసేంత వరకు కలుపుకొని సర్వ్ చేసుకుని తాగండి. తర్వాత వచ్చేసి మసాలా బటర్ మిల్క్. ఇది మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది, కంపల్సరీ ట్రై చేయండి. పెరుగుని ప్యాకెట్ పెరుగు కన్నా ఇంట్లో తోడు పెట్టుకోండి, గట్టిగా ఉండేలా చూసుకోండి పెరుగు కూడాని. అలాగే ఐస్ క్యూబ్స్ తీసుకోండి, కరివేపాకు, పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం, ఒక నిమ్మకాయ. అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకుని మెత్తగా మిక్సీ పట్టేయండి. అలాగే అందులో ఐస్ క్యూబ్స్, పెరుగు వేసి మళ్ళీ ఇంకోసారి మిక్సీ పట్టేయండి. అందులోనే నిమ్మరసాన్ని కూడా వేసేసుకోండి. మజ్జిగ ఎంత పలచగా ఉంటే అంత బాగుంటుంది. ఐస్ క్యూబ్స్ లేదంటే కూలింగ్ వాటర్ కూడా వేసుకొని సర్వ్ చేసేయండి. వీడియోలు అన్నీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, మరిన్ని వీడియో కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.